హలో అందరికీ, welcome to my channel KS all mix videos. Welcome to my channel అండి. ఆల్ మిక్స్ వీడియోస్ అంటే కంటెంట్ ఒకటే కాకుండా అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. ఇది వచ్చేసి మక్కోళ్ళ ఊరైతే వచ్చామన్నమాట. అక్కోళ్ళ ఊర్లో ఇలా కూరగాయలు మొత్తం వేసారనమాట. ఒకసారి చూద్దామని చెప్పేసి ఇలా వచ్చేసాము. మా వదిన వాళ్ళు, వాళ్ళ పిల్లలు, అక్కోళ్ళు కలిసి వచ్చామన్నమాట. ఇదైతే టమోటా తోట అనమాట. టమోటాలు అయితే పెద్ద పెద్దగా సైజులో బాగున్నాయండి. ఇవి మందులు ఏమీ వాడకుండా, రసాయనికం కాకుండా ఆర్గానిక్ పంట అనమాట అండి. చిన్నక్క కూతురండి, మాట్లాడు వీడియోలు అంటే మాట్లాడనంటుంది. వీళ్ళేమో అన్నయ్య వాళ్ళ పిల్లలు. ఇదిగేమొచ్చేసి నేను మాట్లాడతాను చూయించొత్తా అంటుంది, చెబుతుంది. మా అత్తోళ్ళ ఊరు వచ్చాము, మా అత్తోళ్ళ తోటలో కూరగాయలన్నీ చూపిస్తాను చూసేయండి అని చెప్తుందండి. ఇవి వచ్చేసి ఇంకా టమోటాలు, కూరగాయలు మొత్తం బయట ఏమి కొనుక్కునే పని లేకుండా చక్కగా తోటలోనే వేసేసుకున్నారనమాట. వంకాయలు, అలాగే చిక్కుడుకాయలు, ఇంకా బీట్రూటు, క్యారెట్, మరి ముల్లంగి, కంద, వంకాయలు, బెండకాయలు మొత్తం అండి. గోరు చిక్కుడు, ఆకుకూరలతో సహా మొత్తం వేసారనమాట. పచ్చిమిరపకాయలు, అలాగే ఇగో పసుపు అండి. ఇవి వచ్చేసి వంగ మొక్కలు అనమాట. గుత్తి వంకాయలు ఉన్నాయి, మామూలుగా బారుగా ఉండే వంకాయలు కూడా ఉన్నాయి. ఇవిగోండి, వీళ్ళకైతే చక్కగా తోటలో వాళ్ళ చేతులతో వాళ్ళు స్వయంగా పండించుకొని తీసుకుంటారనమాట. మధ్య మధ్యలో బంతిపూల చెట్లు, ఇలా పండు మిరగాయలకి కారం కొట్టించుకుంటారు కదండి, పండు మిరగాయలు కూడా వేసుకున్నారనమాట. అలాగే మధ్య మధ్యలో పచ్చిమిర్చి చెట్లు, అంటే కారానికి వాడేయను ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒకటే ఉండవండి, వేరుగా ఉంటాయి. అది వచ్చేసి చిక్కుడు పందిరండి. ఇంకా చూపిస్తాను, దగ్గర దగ్గరగా చూపిస్తాను చూడండి. ములగ చెట్లు కూడా ఉన్నాయి మధ్య మధ్యలో. ఇదిగోండి పిల్లలైతే చూపిస్తుంది అనమాట. బంతి పూలు కూడా వేసారు మా అత్తోళ్ళు. చూసేయండి ఫ్రెండ్స్ అంటుందండి. నేనైతే సౌండ్ మ్యూట్లో పడేసాను, క్లారిటీగా లేదని చెప్పేసి మ్యూట్లో పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇదిగోండి పచ్చిమిర్చి అని చెప్పానుగా అవి.
క్యారెట్, సొరకాయలు కూడా వేసారనమాట. ఇవి వచ్చేసి కారం కోసమని పండు మిరపకాయలు, ములగ చెట్లు, ఇంకా చాలా చాలా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ముల్లంగి, క్యారెట్ అవి చూపిస్తాను చూడండి. బీట్రూట్ కూడా ఉందన్నమాట. ఇవి చిక్కుడు. రసాయనికంగా మాత్రం మందులైతే వాడరండి. మా బావ స్వయంగా తయారు చేసి ఆర్గానిక్గా వేసుకుంటారనమాట మందులు అనేవి. ఇదిగోండి బీట్రూట్ అయితే, ఇది క్యారెట్ అండి. బీట్రూట్ కూడా ఉంది. అంటే ఇంకా సైజు రావాలని. ముల్లంగి మాత్రం వచ్చేసినాయి అనమాట. అవిగోండి ముల్లంగి చూపిస్తాను చూడండి దగ్గరగా. చాలా చాలా బాగుందనమాట. ఇలా అంటే ఎప్పుడు కొట్టులో తెచ్చుకోవడమే తప్ప ఇలా పంట పండించినవి ఎప్పుడు చూడలేదనమాట. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇవి వచ్చేసి ములగ చెట్లు. మేమైతే మాత్రం చాలా ఆనందించామన్నమాట ఇవన్నీ చూసేసి. మా దగ్గర అయితే ఇలా ఉండవు కదా, మాకు వచ్చేసి మిరప తోటలు, పత్తి ఇవి ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్ చూసేయండి. ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడైతే ఆకుకూర తీసుకెళ్ళామన్నమాట. ఇలా ఆర్గానిక్గా పండించుకొని అప్పుడప్పుడు చెట్లు ఫ్రెష్గా కూరగాయలైనా తినే కాయలైనా అలా ఫ్రెష్గా మనం కళ్ళ ముందే కోసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, చిన్న లైక్ ఇవ్వండి. మీకు వీడియో నచ్చకపోతే సబ్స్క్రైబ్ అయితే ఛానల్ చేయొద్దులే కానండి, లైక్ మాత్రం ఇవ్వండి ప్లీజ్. మీ లైక్ ద్వారా ఈ వీడియో మరొకరికి వెళ్తుంది. మరెన్నో వీడియోస్ మీ ముందుకు రావడానికి అవకాశం ఉంది. నా ఛానల్లో కుకింగ్ వీడియోస్ వస్తాయి, టైలరింగ్ వీడియోస్ వస్తాయి, అలాగే వ్లాగ్స్. ఇదిగోండి బీట్రూట్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదైతే చాలా, ఇది నేను చూపించింది చిన్నదే కానీ మా అక్క అటు చివర తీసుకొచ్చింది అనమాట. పెద్ద పెద్ద బీట్రూట్లు తెచ్చిందండి, చాలా సైజుగా అయితే వచ్చినాయి అనమాట. ఇవి వచ్చేసి చిన్నగానే ఉన్నాయి. ఇవి నాకు తెలియక పీకాను అనమాట. మా అక్క అయితే అటు సైడు పెద్ద పెద్దవి ఉంటే అవి తీసుకొని వచ్చింది ఇంటి దగ్గరికి. ఇది ముల్లంగి. నాకైతే చాలా చాలా నచ్చిందండి కూరగాయలు, పొలం ఇవన్నీ. మరి వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.